హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక్కసారి ఈ ఇడ్లీలను చూడండి, ఎంత సాఫ్ట్గా అలాగే స్పంజ్ లాగా కనిపిస్తున్నాయి కదా. మీకు కూడా ఇలాంటి మెత్తటి ఇడ్లీలు కావాలా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే దీనితో పాటు పల్లి చట్నీని ఎలా టేస్టీగా చేసుకోవాలో కూడా చూపించబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో 2 గ్లాసెస్ మినప్పప్పు వేసి దానిలో కొద్దిగా మెంతులు వేసి వాటర్ పోసి మంచిగా 2 to 3 times అయితే వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో 2 గ్లాసుల మినపప్పు గాను 4 గ్లాసుల బియ్యం వేసి దీనిని ఒక 2 to 3 times అయితే వాష్ చేసి దానిలో వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి ఒక 4 to 6 hours. ఇప్పుడు 6 అవర్స్ నానాక చూపిస్తున్నాను చూడండి. పప్పు అయితే పర్ఫెక్ట్గా నానింది చూడండి. ఇలా చుంచితే 2 వక్కలు అవుతుంది. అలాగే బియ్యం కూడా మంచిగా నానిపోయాయి. మీరు ఇడ్లీ రవ్వతో కాకుండా ఇలా రేషన్ బియ్యం లేదా మన ఇంట్లో పండించిన బియ్యంతో ఇడ్లీలు చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇడ్లీలు మెత్తగా వస్తాయి, పిల్లలు మళ్ళీ మళ్ళీ తినాలి అనుకుంటారు. ఇప్పుడు పప్పును సపరేట్ చేస్తూ వాటర్ అయితే పక్కకు పెట్టుకోండి. దీనిని మీకు అవసరమైనంత వాటర్ యాడ్ చేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి, పలుకుల్లాగా ఉండకూడదు. మీరు రేషన్ బియ్యంతో చేయడం ద్వారా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీరు పప్పుని అలాగే బియ్యాన్ని అయితే సపరేట్గా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను బియ్యాన్ని అయితే మిక్సీ చేస్తున్నాను. దీనిని మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం రవ్వ టైప్లో అయితే మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా అంటే మనకి కొంచెం బరుసులుగా తరగాలి, అలా తలిగితే పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్టు. ఇప్పుడు ఈ పిండిని మనం మినపప్పు ఉన్న పిండిలో కలుపుదాం. దీనిని మీ చేతులతో కలుపుకోవాలి, ఎందుకంటే గరిటెతో కలపడం ద్వారా పిండి అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అవ్వదు. మీ హ్యాండ్స్తో ఇలా అయితే ప్రెస్ చేస్తూ కలుపుకోండి. దీనిలో మీరు సోడా కానీ ఈనో కానీ ఎలాంటిది ఏమీ వేయకుండానే పిండి అనేది మంచిగా పులిసిపోతుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేశారా లేదా ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేస్తున్నారా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం దీనిపైన ఒక క్యాప్ పెట్టి ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం ద్వారా పిండి అనేది పులవదు. ఇక్కడ చూడండి, పిండి మంచిగా పులిచి ఎలా ఉబ్బిపోయిందో. ఇప్పుడు దీనిని మనం సేమ్ డైరెక్షన్లో రొటేట్ చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఏంటి అంటే దానిలో ఏమైనా లమ్స్ ఉంటే అవి మంచిగా అవుతాయి అండ్ పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ నాకైతే పిండి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంది అనిపించింది. కొద్దిగా వాటర్ వేసాను. మీకు వాటర్ అవసరమైతేనే వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీల పాత్రలకి ఆయిల్ అప్లై చేసి దానిలో పిండి అయితే వేసాను. ఇక్కడ ఇడ్లీ స్టాండ్ పెట్టేటప్పుడు మీరు కింద స్టాండ్ పైన పిండి ఉన్న ప్లేస్లో పైన స్టాండ్ పైన హోల్స్ వచ్చేలాగా చూసుకోవాలి. అలా చేయడం ద్వారా ఏంటి అంటే మనకి ఆ హోల్స్ నుంచి ఆవిరి అనేది వచ్చి ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. దీనిని ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి. అంతలో మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి 2 to 3 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయ్యాక దానిలోకి మినపప్పు, శనగపప్పు అలాగే పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చేయడం ద్వారా పల్లి చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. పల్లి చట్నీ టేస్టీగా రావాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక దానిలో కొద్దిగా చింతపండు, 2-3 రెమ్మల పుదీనా, అలాగే 6 నుండి 8 వెల్లిపాయలు. దీనిలో మీరు ధనియాలు కూడా వేసుకోండి, నా దగ్గర లేవు, నేనైతే స్కిప్ చేశాను. అలాగే రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా చక్కెర అయితే వేయండి. చక్కెర వేయడం ద్వారా మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం చేతికి అంటేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో ఆవాలు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకోండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే దీనిలో పోపు దినుసులుగా మినప్పప్పు అలాగే శనగపప్పు వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇది మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లి చట్నీని అయితే వేసుకుందాం. చూడండి, పోపు స్మెల్ అనేది బాగుంది కదా. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పల్లి చట్నీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇక్కడ ఈ ఇడ్లీలు ఉన్నాయి కదా, ఇడ్లీలను మీరు ఈసారి చేసేటప్పుడు ఇడ్లీ రవ్వతో కాకుండా ఇలా రేషన్ బియ్యంతో లేదా ఇంట్లో పండించిన బియ్యంతో అయితే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.